నిన్న ఉదయం ప్రజల మనిషి, అందరి ప్రియతమ నాయకుడు పెద్దలు వివేకానంద రెడ్డి గారు మరణించిన విషయం, హత్య చేయబడ్డ విషయం అందరికీ తెలుసు. ఈ హత్యా ఉదంతాన్ని రాష్ట్ర ప్రభుత్వము ఎన్ని రకాలుగా పక్కదారి పట్టించాలో అన్ని రకాలుగా పక్కదారి పట్టించే కార్యక్రమం చేస్తూ ఉంది. అసలు హత్య చేసిందెవరు, చేయించిందెవరు, ఇందులో ఉన్న కుట్ర ఏమిటి, కారణమేమిటి, ఇటువంటివన్నీ కూడా బాధ్యత గల ప్రభుత్వంగా ఇటువంటివన్నీ కూడా ఆరా తీయకుండా, ఇటువంటివన్నీ కూడా ఎంక్వైరీ చేయకుండా కేవలం శవ రాజకీయాలు చేయడం మాత్రమే ఈ ప్రభుత్వ ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్న పరిస్థితిని నిన్న ఉదయం నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్కరూ కూడా గమనించారు. ఎన్ని రకాలుగా ఈ కేసును పక్కదారి పట్టించే విషయం చేసింది. ఇంటి దగ్గర పోయాం, అప్పటికే మేము పోయే కొద్దీ ఆరున్నర సిక్స్ థర్టీ ప్లస్ అయి ఉంటుంది. ఆ సమయానికే ఇంటి దగ్గర ఇంటి లోపల కొంతమంది, బయట కొంతమంది ప్రజలు కూడా అప్పటికే తెలిసిన వాళ్ళు వచ్చి ఉన్నారు. ఇమ్మీడియట్గా లోపలికి పోయి బాడీ చూసాం, బయటకు వచ్చాం. రెండో నిమిషం ఆలస్యం చేయకుండా సరిగ్గా ఆరు నలభై మూడుకు స్థానిక పోలీస్ స్టేషన్కు ఫోన్ చేశాం. ఆరు నలభై మూడు ఎగ్జాక్ట్గా ఫోన్ చేశాం. మళ్ళా పదహైదు నిమిషాలు వెయిట్ చేశాం. పోలీసులు రాకుంటే మళ్ళా ఏడు గంటల ప్రాంతంలో మళ్ళా చేశాం. ఏడు ఏడుకు మళ్ళా చేశాం. ఏడు తొమ్మిదికి మళ్ళా చేశాం. ఏడు పదమూడుకు సిఐ గారు, కొంతమంది pulivendula స్టేషన్కి సంబంధించిన పోలీసులు వచ్చారు. ఎందుకు పోలీసులకు అన్నిసార్లు చేయాల్సి వచ్చిందంటే, విషయము తెలిసిన వెంటనే పెద్ద ఎత్తున ప్రజలు ఇంటి దగ్గరకు వచ్చేసారు. నేను మేము పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి ఇట్లా పెద్ద ఆయన చనిపోయినాడు, మీరు వచ్చి వెంటనే మీ ఫార్మాలిటీస్ చేయండి, వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి, చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా చేయండి అని చెప్పి ఫోన్ చేశాం. పోలీసు వాళ్ళు వచ్చారు. వచ్చి బాడీని వాళ్ళే హ్యాండ్ ఓవర్ చేసుకొని వాళ్ళే ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ వివేకానంద రెడ్డి గారి కూతురు, సతీమణి, అల్లుడు ముగ్గురు కూడా హైదరాబాద్లో ఉన్నారు. కూతురు డాక్టర్ డాక్టర్ సునీతమ్మ. సునీతమ్మ గారు వచ్చే వరకు కూడా పోస్ట్ మార్టం స్టార్ట్ చేయొద్దు, హాస్పిటల్లో అట్లే శవ పంచనామా గదిలో అట్లే ఉంచమని చెప్పి మేమే రిక్వెస్ట్ చేసినాం. ఎక్స్టర్నల్ ఇంజరీస్ ఆధారంగా వాళ్ళు స్పష్టంగా చెప్పారు. ఇంకా even before post mortem start చేయకముందే స్పష్టంగా ఎక్స్టర్నల్ ఇంజరీస్ ఆధారంగా it is a clear murder అని చెప్పి స్పష్టంగా చెప్పారు.
ఆ తర్వాతనే మేము బయటకు వచ్చి ఇది హత్య అని చెప్పి స్పష్టంగా మేము ప్రెస్తో మాట్లాడాం. అంతకుముందు ప్రెస్తో మాట్లాడినప్పుడు కూడా పదిన్నర పదకొండు ప్రాంతంలో ప్రెస్తో మీడియాతో మాట్లాడినప్పుడు కూడా ఇది సస్పీషియస్ డెత్, న్యాచురల్ డెత్ కాదు, ఇది అనుమానాస్పద మృతి అని కూడా స్పష్టంగా చెప్పినాం. మేము పదిన్నర పదకొండు గంటల ప్రాంతంలో కూడా చాలా స్పష్టంగా ప్రెస్తో మాట్లాడినప్పుడు it is a suspicious death, ఇది న్యాచురల్ కాదు, గవర్నమెంట్ లోతుగా ఎంక్వైరీ చేయాలా, వాస్తవాలు బయటికి తీయాలా, దోషులను పట్టుకోవాలా అని చెప్పి అడిగాం. మళ్ళా అది హత్య అని డాక్టర్లు అందరూ నిర్ధారించిన తర్వాత బయటకు వచ్చి ఇది స్పష్టంగా హత్య, సిబిఐ ఎంక్వైరీ వేయాలి అని చెప్పి గట్టిగా అడిగాం. మరి ఇవంతా కూడా జరుగుతూ ఉన్నప్పుడు బాధితులం మేము, బాధితులపైనే మళ్ళా ఈ ప్రభుత్వం విమర్శలు చేస్తూ ఉందంటే ఎంత ఈ కేసును పక్కదారి పట్టించే విషయం జరుగుతూ ఉందో ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఖచ్చితంగా మరొక్కసారి మరి ఈ సమావేశం ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఏర్పాటు చేసినటువంటి సిట్ల వల్ల న్యాయం జరుగుతుందన్న నమ్మకం మాకు లేదు. ఎందుకంటే మీ ఐదేళ్ల పరిపాలనలో అనేక సిట్ అనేక సార్లు సిట్ ఏర్పాటు చేశారు, చాలా సంఘటనలు జరిగాయి. పుష్కరాల్లో ముప్పై మంది చనిపోయినప్పుడు సిట్ ఏర్పాటు చేశారు. మరి చిత్తూరు జిల్లాలో ఇసుకే ఇసుకే అది ట్రాన్స్పోర్ట్ అప్పుడు లా లారీలు గుద్ది చనిపోయినప్పుడు సిట్ ఏర్పాటు చేశారు. ఎన్నో సందర్భాల్లో మీరు సిట్ ఏర్పాటు చేశారు, కానీ ఆ సిట్టు వల్ల బాధితులకు న్యాయం జరిగిన సందర్భం ఎక్కడా లేదు, వాస్తవాలు బయటకు వచ్చిన సందర్భం ఎక్కడా లేదు. They report directly to C M, సీఎంకు డైరెక్ట్గా రిపోర్ట్ చేస్తారు. అటువంటి శాఖ మీద మాకు నిజంగా అటువంటి పరిస్థితి మీద, సిట్టు మీద మాకు నమ్మకం లేదు. ఖచ్చితంగా ఇది ఒక ఇండిపెండెంట్ బాడీ ద్వారా, సిబిఐ ద్వారా కానీ, లేకుంటే ఒక సిట్టింగ్ హైకోర్టు జడ్జి ద్వారా కానీ న్యాయ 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 విచారణ జరిగితేనే ఇందులోని వాస్తవాలు బయటకు వస్తాయని చెప్పి మేము గట్టిగా కోరాం. మరొక్కసారి ఈ సమావేశం ద్వారా గట్టిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని సిబిఐ విచారణ వేయాలి, ఖచ్చితంగా ఈ కుట్ర కోణాన్ని బయటికి తీయాలి, ఖచ్చితంగా వాస్తవాలు బయటికి తీయాలి, దోషులు ఎంతవారైనా సరే పట్టుకోవాలని చెప్పి గట్టిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని సిబిఐ ఎంక్వైరీ వేయమని చెప్పి మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు గత ముప్పై ఏళ్ళుగా వివేకానంద రెడ్డి గారిని చూసినారు. ఆయన శత్రువులు లేని మనిషి, అజాత శత్రువు వివేకానంద రెడ్డి గారు. అటువంటి మనిషి చనిపోయాడంటే నిజంగా మీరే ఆలోచించండి. పొద్దున్నే మాకు తెలిసి తెలియని నాలెడ్జ్తో హత్య చేసినారు వివేకం సార్ అని చెప్పి మేము కనుక ఫోన్లలో స్ప్రెడ్ చేసింటే, జిల్లా వ్యాప్తంగా అల్లర్లు జరిగింటే దానికి ఎవరు బాధ్యత? దానికి మళ్ళీ మమ్మల్ని బాధ్యత చేసేవాళ్ళు, అవునా కాదా? ఒక్క కొంచెం విజ్ఞతతో రాష్ట్ర ప్రభుత్వాన్ని పాలించే వాళ్ళు కొంత విజ్ఞతతో ఆలోచించాలి. నిన్న మధ్యాహ్నం కూడా ఇదంతా అయిపోయిన తర్వాత, పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత స్పష్టంగా సునీతమ్మ గారే వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ డైరెక్ట్గా ఎస్పీ గారి చేతికే ఇచ్చారు pulivendula పోలీస్ స్టేషన్లో. దాని మీద విచారణ చేయాలా, ఖచ్చితంగా ఎవరైతే ఈ హత్య చేశారో, ఎవరైతే వెనకుండి ఈ హత్య చేయించారో అందరూ కూడా చట్టం ముందుకు రావాల్సిందే, దోషులుగా నిలబడాల్సిందే. ఒకటి, నిన్న మార్నింగ్ మేము వెళ్ళినప్పటికైతే అక్కడ ఎటువంటి కాగితం లేదు.
ఎటువంటి కాగితం లేదు మేము వెళ్ళే సమయానికి అక్కడ there was no paper. But నిన్న రాత్రి జగన్మోహన్ రెడ్డి గారు డీజీ డిఐజీతో, ఎస్పీతో, కుటుంబ సభ్యులందరితో మాట్లాడేటప్పుడు డిఐజీ గారు చూపించారు, sir this was the paper which was hand over to us అని చెప్పి డిఐజీ గారు చూపించారు. మరి ఆ కాగితం ఫ్యాబ్రికేటెడ్ కాగితమా నిజం కాగితమా అనేది ఎంక్వైరీ చేసి చెప్పాల్సిందే. వివేకానంద రెడ్డి గారిని నిజంగా హత్య చేసినారంటే ఆ ఇంటెన్షన్ ఎవరికి ఉంటుంది అనేది మాకు నిజంగా కూడా అర్థం కాని పరిస్థితి. ఇది రాజకీయ ఆధిపత్యం కోసం జరిగిందా? వైఎస్ వాళ్ళనే ఇళ్లల్లోకి పోయి చంపినామంటే ఇంకా మీరెంతరా అని చెప్పి వేరే కార్యకర్తలను భయపెట్టేందుకు జరిగిందా? ఏ ఉద్దేశంతో ఎవరు చేశారో ఎవరు చేయించారో అనేది ఖచ్చితంగా బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఇది ఖచ్చితంగా నేను చాలామంది కార్యకర్తలు చాలామంది కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారు వస్తానే ఏడుస్తా చేతులు పట్టుకొని, సార్ మీ ఇంట్లో వివేకం సార్ ప్రాణాలకే భద్రత లేనప్పుడు ఇంకా మా ప్రాణాల పరిస్థితి ఏంటి సార్ అని చెప్పి ఏడ్చారు. అంటే వాళ్ళ ఇంటెన్షన్ అదే, చంపిన వాళ్ళ ఇంటెన్షన్ అదే, భయభ్రాంతులకు గురి చేయాలా, రాజకీయ ఆధిపత్యం సాధించాలా, ఎవరికైనా భయపెట్టేందుకు రే ఇంట్లోకి పోయి బెడ్రూమ్లో వివేకానంద రెడ్డినే మేము చంపొచ్చినాం ఇంకా మీరెంతరా మాకు అని చెప్పి ఎవరినైనా బెదిరిస్తే వాళ్ళు తలొగ్గేటట్టు ఉండాలా అని చెప్పి ఒక రాజకీయ ఆధిపత్యంలో భాగంగా ఏమైనా జరిగిందా, లేకుంటే వేరే కోణంలో ఏమైనా జరిగిందా, what has happened అనేది it's a mystery. కాబట్టి దానికి క్లియర్ కట్గా స్పష్టమైన ట్రాన్స్పరెంట్ ఇన్వెస్టిగేషన్ జరగాల. ట్రాన్స్పరెంట్ ఇన్వెస్టిగేషన్ జరగాలనే మేము ఖచ్చితంగా సిబిఐతో కానీ లేకుంటే సిట్టింగ్ హైకోర్టు జడ్జితో కానీ ఎంక్వైరీ చేయించమని పదే పదే అడుగుతా ఉన్నాం.